Hello everyone, welcome to VVRAO ACADEMY. భారత్లో బాల్య వివాహాల నిర్మూలన దిశగా చేపడుతున్న చర్యల్లో ఇటీవల కాలంలో పూర్తిగా స్తబ్దత ఏర్పడిందని the Lancet global health జర్నల్లో ప్రచురితమైన అధ్యయనం పేర్కొంది. ఇప్పటికీ ప్రతి ఐదుగురు బాలికల్లో ఒకరికి, ఆరుగురు బాలురిలో ఒకరికి బాల్య వివాహాలు జరుగుతున్నట్లు తెలిపింది. 2016 నుంచి 2021 మధ్య పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో బాల్య వివాహాల ఆచారం సర్వసాధారణంగా మారిందని ఈ యొక్క పరిశోధకులు తమ యొక్క అధ్యయనంలో వెల్లడించారు. మణిపూర్, పంజాబ్, త్రిపుర, పశ్చిమ బెంగాల్ సహా 6 రాష్ట్రాల్లో బాల్య వివాహాలు పెరిగినట్లు ఈ యొక్క అధ్యయనంలో పేర్కొన్నారు. అలాగే ఛత్తీస్గఢ్, గోవా, మణిపూర్, పంజాబ్ తదితర 8 రాష్ట్రాల్లో బాలురు వివాహాలు పెరిగినట్లు ఈ యొక్క అధ్యయనం పేర్కొంది. భారతదేశంలో 1993 నుంచి 2021 మధ్య జరిగిన 5 జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే వివరాలను పరిశోధకులు విశ్లేషించారు. భారత ప్రభుత్వానికి అనుబంధంగా పనిచేసే హార్వర్డ్ విశ్వవిద్యాలయ పరిశోధకులు ఈ బృందంలో ఉన్నారు. మొత్తానికి 2006 నుంచి 2016 మధ్య జాతీయ స్థాయిలో బాల్య వివాహాలు బాగా తగ్గినట్లు వీరు పేర్కొన్నారు. 1993లో 49%గా ఉన్న బాల్య వివాహాల విస్తరణ 2021 నాటికి 22% తగ్గిందని, బాలురులో 2006లో 7%గా ఉన్న ఈ పెళ్లిళ్ళు 2021 నాటికి 2%కు తగ్గినట్లు వివరించారు. ఈ విషయంలో పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాలు ఇంకా పోరాడుతున్నా ఉత్తరప్రదేశ్ రాష్ట్రం చక్కటి ప్రగతి సాధిస్తున్నట్లు ఈ యొక్క అధ్యయనం పేర్కొంది. బాల్య వివాహాలను అరికట్టడంలో భారతదేశంలో కొన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో స్తబ్దత తీవ్రంగా ఆందోళనకరమైన విషయమని పరిశోధకులు పేర్కొన్నారు. 2030 నాటికి లింగ సమానత్వం, మహిళల సాధికారత సాధనలో సుస్థిర అభివృద్ధి లక్ష్యం సాధించాలన్న ఐక్యరాజ్య సమితి స్వప్నం సహకారం కావాలంటే బాల్య నిర్మూలన దిశగా కార్యక్రమాలు మళ్లీ పుంజుకోవాలని అభిప్రాయపడ్డారు. బాల బాలికల ప్రగతిలో రాజీ పడే ఈ రకమైన పెళ్లులను మానవ హక్కుల ఉల్లంఘనగా యునిసెఫ్ పేర్కొంది. ప్రపంచవ్యాప్తంగా ఈ ఆచారం తగ్గుముఖం పట్టిన కోవిడ్ ప్రభావం వల్ల మరోసారి ఈ యొక్క ఆచారం అనేది ఆందోళనకరమైన అంశంగా మారింది. ఈ మహమ్మారి కారణంగా కోటి మంది బాలికలు బాల్య వివాహాల బారిన పడే ప్రమాదం ఉన్నట్లు ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. సరేనా? Thank you.